నమస్కారం అండి, welcome back to our channel Saileela vlogs. ఇంక ఇవాళైతే ఒక స్పెషల్ విఐపి వచ్చేసింది.
హాయ్, బాగున్నారా? నేను మీ అమ్మమ్మని వచ్చేసాను. అయితే మొన్న మా తమ్ముడు మరదలందరూ కలిసి మా పొలం ఉంది షాద్నగర్లో ఉంది, పోదాం రా అంటే నేను పోయినా. తంగళ్ళపల్లి, అది షాద్నగర్ దగ్గర తంగళ్ళపల్లి. అక్కడ పోయినాము. పోయిన తర్వాత బాగా చింత చెట్టు, పెద్ద చెట్టు మాను, ఇట్లా పెద్ద మాను కనిపించింది. పెద్ద చెట్టు 100 ఏళ్ళదంట అది. దాని నిండా చిగురు అయిపోయింది, పూత ఉన్నది, చింతపూత అంటారు అది. చింతపూత ఉంటే తెంపుకొని ఇంటికి వస్తామని తెంపుకొచ్చిన. ఈ చింతపూతను తెచ్చిన మీకు చూపిస్తామని వంట చేసి చూపిస్తా ఇప్పుడు.
ఇక ఈ చింతపూతను చూసి అయితే నేనైతే ఎన్నేళ్ళు అయ్యిందో. ఇక్కడ మనకు చూసుకుంటే chinta chiguru కనిపిస్తుంది కానీ చింత పూత అనేది ఎక్కడ కనిపించదు. ఇది చూస్తే నిజంగా మా ఊరే గుర్తొస్తుంది. ఇక దీన్ని రుచి చూస్తే ఇప్పుడైతే భలే తింటుంటాం కదనే ఊర్లలో అయితే.
రుచి చూడు, ఇది
ఏం పండ్లు అయితే గొర్రెలు పోకపోతుండే, అంతగానో తింటుంటే ఇది.
తిని చూడు ఎంత బాగుంటుందో. ఒకరొకరు పుల్ల పుల్లగా మంచిగా ఉంటుంది, బాగుంటుంది చింతపూత.
సేమ్ అట్లనే అమ్మ చెప్పినట్టు ఒగరొగరు పుల్ల పుల్లగా సూపర్ ఉంది రుచి అయితే.
చింత చెట్టుకు చిగురు ఇట్లా వస్తుంది, ఆకులాకొచ్చి ఇది చిగురు వచ్చిన తర్వాత ఇట్లా అన్నీ మొగ్గలు మొగ్గలు వస్తాయి. మొగ్గలు వచ్చిన తర్వాత ఇట్లా పూత వస్తుంది, పూత పూలు, పూత తర్వాత ఇట్లా కాయలు వస్తాయి.
పువ్వు
ఈ కాయలు పెద్దగా అయ్యి ఇంకా చింతపండు అవుతుంది.
మామూలుగా chinta chiguru మా అందరికి తెలిసే, మార్కెట్లో కూడా దొరుకుతుంది, తెచ్చుకుంటాము, పప్పు చట్నీ అవి ఇవి చేసుకుంటాం. కానీ చింత పూతతోటి ఏం చేసుకోవచ్చే?
పూతతోటి ఏం చేసుకోవచ్చు అంటే ఇది పప్పు చేసుకోవచ్చు, చింతపూత పప్పు, చట్నీ, మళ్ళీ పొడి చేయొచ్చు, 3 రకాలు చేయొచ్చు.
ఓకే, అవునవును.
ఇది చాలా బాగుంటుంది. అప్పుడు వెనకటికి మేము బాగా తినేవాళ్ళం, బాగా తినేవాళ్ళం.
బాగా బాగా దొరికేది కదా మీకు, మాకేడ దొరుకుతుంది ఇప్పుడు ఇక.
అదే ఇప్పుడు చిన్న చిన్న చెట్లు ఆ చిగురే తెంపినాక పూత వేయడానికి వస్తుంది, చింతపూత రాదు కదా.
అంతే, మార్కెట్లో మొత్తం చిగురే తీస్తుర్రు కదా ఇక.
అప్పుడేమో ఇంకా చిగురు ఎవరు తెంపపోయేది, పూత బాగా వచ్చి మంచిగా పూత పూసి మంచిగా కాయలు కూడా కాసి బాగా చాలా అది ఉండే. ఇప్పుడేమో సపరేటు దాంట్లో కొరకు పెంచుతారు కాయల కొరకు, కానీ అప్పుడు ఏం లేకుండే.
ఇది మామూలుగా ఎక్కువ ఉంటే ఎండబోసి ఒరుగులాగా కూడా చేసి పెట్టుకుంటారు కదనే
ఎండ పోసి ఇంకా ఎక్కువ చాలా ఉంటే అప్పుడు మేము వెనకటికి ఇంత ఎండ పోసేది, ఎండ పోసి ఇట్లా పెట్టేది.
డబ్బలలో.
ఎండబెట్టి ఒక కుండలో పోసి పెట్టుకునేది, పప్పు వేసుకునేది, చట్నీ చేసుకునేది, మంచిగా అక్కర వచ్చేది. మళ్ళీ ఎండాకాలంలో సీజన్ కానప్పుడు మంచిగా ఉండేది, బాగుండేది.
మళ్ళీ సీజన్ కానప్పుడు. మా అమ్మ అయితే ఇట్లాంటివి ఊర్లల్లో కూడా ఒక్కోసారి కొన్ని దొరకవు కదా, మామిడికాయ సీజన్లు ఉంటే దొరకవు. ఇప్పుడంటేనే ఏ సీజన్లో ఏదైనా వండుతుంది, కానీ అప్పుడు మామిడొరుగు, చింతొరుగు, వడియాలు, అప్పడాలు, మిరపకాయలు ఎన్నో రకాలు సీజన్ ఉన్నప్పుడు అమ్మకి ఇదే పని. ఎండాకాలంలో అన్నీ మంచిగా ఎండపోసి కుండలల్లా జాడీలల్లా మంచిగా బట్ట కట్టి దానికి మూత కట్టి పెట్టేది. మధ్యలో మధ్యలో మేము పోయి బాగా తీసుకొని తినేది. ఆ మూత కట్టపోయేది, బట్ట పెట్టపోయేది, బాగా తిట్లు తినేది కదనే.
బాగా తిట్టేది. మరి అన్నీ మేము కష్టపడి మంచిగా ఒరుగు మళ్ళీ అక్కర వస్తుంది మళ్ళీ చేస్తుంది అని మేము పనులు చేసి పెడితే మీరు సగం పడ తింటుంటిరి.
ఎప్పుడు సాటు సాటు కొయ్యి.
ఇవాళ ఏం చేసి పెడతావు? ఇవాళ ఏం చేసి పెడతావే?
ఇవాళ ఏం చేద్దామంటే పప్పు చేసి చూపిస్తా.
పప్పు చేస్తావా?
పప్పు చేద్దాము, నీకు తెలుస్తుంది, టేస్ట్ తెలుస్తుంది.
అదే అదే
chinta chiguru pappu ఇట్లా తెంపాలి. ఇవన్నీ తెంపి ఇవన్నీ తీయాలి.
ఫస్ట్ ఇట్లా తీయాలి కదా కాడలన్నీ, ఇట్లా ఈ కాడలు తీసేసి ఇక ఇట్లా చేసుకోవాలి.
ఇవన్నీ తీసి ఈ కాడలన్నీ తీసుకోవాలి. కాడలన్నీ తీసి ఇట్లా చేసుకోవాలి.
కానీ ఇదైతే ఎంత టేస్ట్ ఉందో నేను చెప్పడం కాదు, కానీ ఒగరొగరు పులుపు పులుపు మీకు దొరికితే మాత్రం తెచ్చి చేసుకోండి. సూపర్, ఉత్తకు కూడా తినేస్తారు పిల్లలు అయితే, అంత టేస్ట్గా ఉంది. ఇలా నాకు ఇప్పుడు అనిపిస్తుంది అమ్మ, కొంచెం ఉల్లిగడ్డ కొంచెం కొత్తిమీర అన్నీ వేసేసి ఇట్లా స్నాక్ లాగా కూడా చేసుకొని తినొచ్చేమో, అంత మంచి టేస్ట్ ఉంది కదా
బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఇది ఏడైనా chinta chiguru కనిపిస్తుంది కానీ పూత ఏడ కనిపించదు, ఎవరు అమ్మరు, ఎవరు అమ్మరు.
అస్సలు. అవును, నేను ఎన్నడూ చూడలేదు. ఇప్పుడు నాకు ఇప్పుడు నువ్వు తెచ్చి చూపిస్తే మళ్ళీ మన ఊరు గుర్తొచ్చింది అసలు.
అందుకనే చాలా పెద్ద చెట్టు ఇది.
చెట్టాడ పెద్దగా ఉందా ఇట్లనే?
ఒక మాను 100 ఏళ్ళదంటే ఇంత పెద్దగా ఉంది.
బాబా ప్రతిదానికి ఓ పద్ధతి ఉంటుంది కదనే, ఇది ఎట్లా చేయాలి అసలు?
ఈ పూత ఇట్లా పట్టుకోవాలి, కాడ ఇగో ఇట్లా ఈ కాడ ఉంది. కాడ ఉన్న తర్వాత ఇట్లా పట్టుకొని ఇట్లా దీన్ని ఇట్లా అనాలి, మంచిగా వస్తుంది. ఇది వాడేయాలి, కాడ వేయొద్దు
అంతేనా? అది ఇట్లా పట్టుకొని ఇట్లా దుసేయాలి అంతే కదమ్మా.
అంతే.
మంచి ఇట్లా
ఈ కాడ ఉంటే ఉడకదు.
ఇట్లా గుంజేదాన్ని మేము దుసుడు అంటాం.
దుస్సుడే వెనకటికి దుస్సుడు అనేది.
మా భాష అంతా నేను మా అమ్మ ఉంటే మాత్రం వేరే వాళ్ళకి, మా పిల్లలకు కొంచెం అర్థం కాదు ఆ భాష అనేది. మా అమ్మ అంటది సల్లోటు అంటది, సల్లోటు అంటే మజ్జిగ అన్నట్టు, కొంచెం సలసుక్కేవే అంటది. అట్లా భాషలన్నీ మాకే అర్థమవుతాయి.
ఇప్పుడు అన్ని ఫ్యాషన్ అయినాయి, వెనకటికి నీళ్ళ మజ్జిగ అనేది.
అది మాట్లాడుతుంటేనే కడుపు నిండినట్టు ఉంటుంది. ఈ చింతపూత మీరు కూడా చూసి ఉంటే చిన్నప్పుడు మీరు ఏం వండుకునేది, ఏం చేసేది కమెంట్ సెక్షన్లో పెట్టండి చూద్దాం.
చింతపూత పప్పు చేసి చూపిస్తా. ఇగో పొయ్యి మీద రాచిప్ప పెట్టిన నూనె వేస్తున్నా. కొంచెం నూనె వేసుకోవాలి. కొంచెం నూనె కాగినాక ఒట్టి మిరపకాయలు వేయాలి.
2 ఒట్టి మిరపకాయలు,
2 ఒట్టి మిరపకాయలు. ఒట్టి మిరపకాయలు అయినాక కొంచెం అవి కావాలి.
జీలకర్ర. ఇది రాచిప్ప కదనే, కొంచెం టైం పడుతుంది వేడి అవ్వనికి. ఒక్కసారి వేడి అయ్యిందంటే
నూనెలా మిరపకాయలు వేసిన ఇవి ఎర్రగా అయినాయి. ఎర్రగా అయిన తర్వాత కొంచెం జీలకర్ర ఆవాలు వేస్తున్నా. జీలకర్ర ఆవాలు ఏదాడువే ఎల్లిపాయలు వేయి, ఎల్లిపాయలు వేయి మంచిగా ఉంటుంది.
నాకు ఎల్లిపాయ ఇచ్చినావు, ఎల్లిపాయలు వేస్తాను.
ఎల్లిపాయలు అయినాక ఉల్లిగడ్డ వేయాలి. ఉల్లిగడ్డ వేసి ఉల్లిగడ్డ కొంచెం ఇట్లా వేగాలి, గావర గావర వేగాలి. ఉల్లిగడ్డ మంచిగా వేగినాయి. వేగిన తర్వాత కొంచెం పసుపు వేయాలి. ఇలా దీని తగ్గ పసుపు వేసి పసుపు కలిపి మంచిగా ఈ చింతపూత
ఇది వేస్తాను.
కడిగి ఇంకా నీళ్ళ అందులో వేయాలి.
నేను పట్టుకుంటుంది నువ్వే.
నువ్వు పట్టుకో అయితే ఇట్లా వేయాలి. పూత మంచిగా ఉడకాలి. జరసేపు ఉడికిన తర్వాత చూడాలి 2 సార్లు, మంచిగా ఉడికిందా ఉడకలేదని చూసి
వంట చేసినప్పుడు నేను చేస్తే ఏమవుతుంది, కొంచెం పెద్ద మంట పెట్టి తొందర తొందర చేస్తా. మా అమ్మకు కోపం వస్తుంది. ఏంటంటే మా అమ్మ చిన్న మంట పెట్టి నిదానంగా చేస్తుంది. వంట చేసేటప్పుడు ఓపిక అనేది ఎక్కువ ఉండాలి. మా అమ్మకైతే చాలా ఓపిక, ఏది ఎట్లా ఉడుకుతేనో టేస్ట్ ఉంటుంది, అట్లనే ఉడికియాల అంటది.
ఇట్లా మంచిగా ఉడుకుతుంది, మూత పెడతా. ఇంకా ఈ చింతపూత ఉడకనీకే మంచిగా నీళ్ళు పోయాలి. కొన్ని ఒక గిలాసు నీళ్ళు పోసి ఇది ఉడికియాలి, మెత్త ఉడకాలి.
ఇక పూత మంచి ఉడుకుతుందమ్మా, కారం వేసుకోవాలనా?
పూత ఉడికింది కదా, ఇంకా కారం వేయాలి, పచ్చి కారం వేయాలి. పచ్చిమిరపకాయలు మిక్సీలో వేసిన ఉప్పు కారం
ఓకే. ఇక కొంచెం మేము కారం ఎక్కువనే తింటాం, జర చాలా.
చాలు, ఇంకా చాలు, మరి ఇంత చాలు. ఇది పులుపు ఉంటుంది కదా, కారం ఎక్కువనే పడుతుంది, చాలా పులుపు ఉంటుంది చింతపూత అంటే.
అదే
కమ్మటి వాసన వస్తుంది చూడు,
అదే ఉడుకుతుంటేనే ఎంత మంచి వాసన వస్తుందో.
మందులు వేయరు కదా.
ఏదైనా వంట చేసినప్పుడు దాని వాసన అనేది వస్తుంటే మనకు మంచిగా అనిపిస్తుంది. అంటే దాని ఫ్లేవర్ అనేది తెలవాలి. దోసకాయ ఉడికినప్పుడు దోసకాయ లాగా.
కందిపప్పు ఫస్ట్ మెత్తగా ఉడకబెట్టుకోవాలి. ఇట్లా ఉడకబెట్టి ఇంకా ఆ కూర ఉడికింది, ఇది అందులో పోసుకోవాలి. ఇట్లా ఇట్లా పోసి ఇంకా కలపాలి, కొద్దిసేపు ఉడకాలి. ఇది ఉడికింది
ఇంకొక 2-5 నిమిషాలు ఉడికితే సరిపోతుందా మీకు? ఇట్లా
5 నిమిషాలు ఉడికితే సరిపోతుంది. అన్నీ ఇంకా మంచిగా ఉడకాలి. కారము చింతపూత పప్పు అన్నీ మంచిగా కలే ఉడికితే ఇంకా
కొంచెం నీళ్ళు తక్కువ అనిపిస్తే పోసుకోవాలా, లేకుంటే సరిపోతే ఓకే.
లేదు. ఇప్పుడైతే ఇది సరిపోయింది,
మా అది ఒకవేళ తక్కువ అనిపిస్తే కొన్ని నీళ్ళు పోసుకుంటే ఇప్పుడైతే మనకు సరిపోయింది, మంచిగానే ఉంది.
సరిపోయింది. ఉప్పుతోటే కారం వేసిన ఏం పట్టదు, ఉప్పు కారం అన్నీ సరిపోని వేసిన. ఇంకా కొద్దిగా ఉడకని ఇంకా మూత పెట్టు.
ఇంకా 5 నిమిషాలు అయింది కదమ్మా, ఉడుకోవచ్చు. చూస్తా ఉడికిందా?
ఉడికింది కదా, మంచిగానే ఉడికింది.
ఇంకా మంచిగా ఉడికింది కదా, దించుకునేదే కదా. ఇక వద్దొద్దు నేను దించుతాగు, నీకు కట్టెల పొయ్యి అలవాటు తగ్గిపోయింది. ఇప్పుడేమో ఈ మధ్యలో నేను కొత్త కట్టెల పొయ్యి అలవాటు స్టార్ట్ చేసుకున్నా.
అవును, నువ్వు కట్టెలు పొయ్యి అలవాటు చేసినావు, నీకు ఇష్టం తల్లి. నేను దించలేను, అంత వేడి, అంత కాక వేడి అలవాటు లేదు. నిన్న మొన్న
ఎన్నేళ్ళు చేసినవే కట్టెల పొయ్యి మీద. అసలు మా అమ్మ అయితే కట్టెల పొయ్యి మీద ఎంత చేసిన, కట్టెల పొయ్యి ఏంది వేరే పొయ్యే ఉండేది కదా, అంతా కట్టెల పొయ్యి మీదనే.
అప్పుడు చేసిన కానీ ఇప్పుడు చేయలేను, వేడి ఇప్పుడు అలవాటు తగ్గింది, ఇప్పుడు ఏం చేయలేను.
ఇంకా అలవాటు తగ్గింది కదా మంచిగా. ఇప్పుడు మనకు దించినాక కూడా ఇట్లా ఉడుకుతుంది చూడే రాచిప్పలా.
వేడి బాగుంది కదా,
మంచిగా తెచ్చిన కదా మరి నేను రాచిప్ప అసలు.
బాగా తెచ్చినావు. అందులో కొంచెం ఉడకకుండా మళ్ళీ ఉడికిపోతుంది అది.
మంచి టేస్ట్ కూడా బాగుంటుంది ఇంట్లో చేస్తుంటే. పులుసులు అయితే మొత్తం రాచిప్పలనే చేస్తున్నా
చింతపూత పప్పు ఎంత కలర్ వచ్చింది చూడు, ఎంత బాగుంది చూస్తేనే.
కదా,
అన్ని పప్పుల కంటే ఈ పప్పు చూడండి ఎట్లా బాగుందో.
ఎంత మంచిది. ఇంకొకటమ్మా, నాకు ఈ రాచిప్ప ఒకటి పెద్దది కావాలా ఇప్పి అన్నం వండుకోనికే. ఇది చిన్నగా ఉంది, కూరలు చేస్తున్నా, పెద్దది ఒకటి ఇప్పించేసి ఈసారి.
తోలకపో ఏడ ఉంటే ఆడ తోలకపోయి ఇప్పిస్తా.
సరే సరే.
పప్పు అయ్యింది. ఇంకా దాన్ని మనం ఏం చేయాలంటే పప్పు గుత్తి తీసుకొని ఇది మంచిగా ఎనపాలి. ఇట్లా రుబ్బితే ఎంత బాగుంటుంది అనుకున్నారు, పప్పు బాగా టేస్ట్ వస్తుంది.
ఇక
ఇట్లా ఎనిపితే అంతా కలుస్తుంది, ఇంకా మంచిగా ఉంటుంది.
కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఎనపాలి కదా అమ్మ.
వేడిగా ఉన్నప్పుడే ఎనపాలి, ఇట్లనే ఎనపాలి.
మొత్తం చల్లగైనాక కూడా మనం పప్పును పప్పు గుత్తితోటి అంటే మంచిగా అవ్వదు. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు చేసుకోవాలి, తీసేసుకోవడం.
ఇట్లా ఎనిపి ఇంకా ఇట్లా అని ఇట్లా అంటే ఇంకా మంచిగా ఉన్నట్టు ఇంకా తీసేయాలి.
మన chintha puvvu pappu రెడీ.
చింతపూత పప్పు
ఇక పప్పు అయిపోయినట్టేనా అని?
అయిపోయింది. ఇప్పుడు మనం తాలింపు పెట్టుకోవాలి. నేను తాలింపు పెడుతున్నా.
Okay okay.
దాని దగ్గర నూనె పోసుకోవాలి కొంచెం,
ఇక మళ్ళీ ఒకసారి తాలింపు పెట్టేసుకుంటే ఇక అంత పప్పు అయినాక తాలింపు పెడితే ఆ రుచి వేరే అనిపిస్తుంది.
మళ్ళీ పెట్టాలి. నూనె కాగింది, మిరపకాయలు వేసిన ఇంకా ఎర్రగా అయినాయి. జీలకర్ర ఆవాలు పోయాలి. దానికి తగినన్ని ఆవాలు జీలకర్ర పోసిన.
ఇక కరివేపాకు, ఫ్రెష్ కరివేపాకు వేస్తే మాత్రం ఎక్కువ ఇట్లా చిట్టపటలాడుతుంది మంచిగా.
గదే కరివేపాకు వేస్తావు, సాని వేసుకోవాలి పప్పులో, మంచిగా ఉంటుంది.
అంతే అంటావా?
రెండు గిల్లి రిక్కలు వేస్తే ఏం బాగుంటుంది chinta chiguru పప్పులా.
మా అమ్మ ఎండ్లైనా సరే కరివేపాకు ఎక్కువ వేస్తుంది, మంచిది కదా ఆరోగ్యానికి కూడా.
ఇంకా పప్పులో పోయి తీసి నువ్వే పోయి.
అంతేనా? చిన్నప్పుడు గంటెతోటి పెట్టి గంటె ఇంట్లో పెడుతుంటివి కదా నేను, పప్పులో ముంచుతుంటివి.
అప్పుడు అట్లే ఉండే కట్టెల పొయ్యి ఇవన్నీ పెట్టకపోయారు కదా, ఏదో ఒక గంటే ఉండే పెట్టుకుంటుంటాం. ఇప్పుడు బాండ్లో పెట్టి ఇంట్లో పోయాలి.
అది సూపర్ అనిపిస్తుంది కదా. ఇక తినాలి, బాగేది లేదు అమ్మ. ఇంకా ఇంత మిగిలింది కదా, ఇప్పుడు ఏం చేద్దాం దీన్ని?
ఇది ఏం చేయాలంటే ఇప్పుడు నువ్వు మిగిలితే వేస్ట్ ఓనియ్య. నేను ఏం చేయాలంటే మంచిగా రేపు ఎండకెడతా. ఎండకెట్టిన తర్వాత ఎండుతుంది, ఒకటే రోజు ఎండాలి. ఎండిన తర్వాత దీన్ని ఏం చేయాలంటే మంచిగా మిరపకాయలు వేయించాలి, ఒట్టికాయలు. దీని దగ్గర ఇన్ని కాయలు వేయించి ఇది కూడా నూనె వేయించాలి.
ఓకే.
కొంచెం నూనె ఎక్కువ వేసి వేయించి రెండు కలిపి ఇంత ఉప్పు ఎల్లిపాయలు వేసి పొడి చేస్తా పెడతా.
మంచిగా ఉంటుందా?
రోజు ఇంత పెట్టుకొని తిను.
ఇక మా అమ్మ వచ్చిందంటే మంచిగా అన్ని రకాల పొళ్ళు, ఉలువ పొడి, కంది పొడి, అన్ని పొళ్ళు టేబుల్ మీద అన్నీ చేసి పెడుతుంది. అంత టేస్టీగా ఉంటాయి, అంత మంచిగా ఉంటాయి. మనం ఎంత చేసుకున్నా కూడా అమ్మ చేసి పెట్టింది అమ్మ చేసి పెట్టిందే కదా.
శైలిలో ఇవేంటివో చూడు,
ఏముంది, ఖర్జూర పండ్లలాగా అనిపిస్తుంది నాకైతే.
ఖర్జూర పండ్లు కావు కానీ మన పొలం పోయినా కదా, చింతపూత తెచ్చిన కదా, అక్కడ అన్ని పెద్ద పెద్ద ఈత చెట్లు ఉన్నాయి.
అవును.
ఈత చెట్లు ఉంటే దాంట్లోకి మంచిగా గొల్లలు గొల్లలు కళ్ళబడుతున్నాయి.
ఓకే.
కళ్ళబడితే అవి ఏం చేసినా ఇంకా నాకు తెలుసు కదా ఇవి ఈత పండ్లే అనుకున్నా.
ఓ
అనుకొని అవి ఫస్ట్ ఏమైతే గొల్లలు వస్తాయి, గొల్లలు వచ్చిన తర్వాత పూత పూస్తాయి. ఇవి కూడా పూత పూసి పచ్చగా కాస్తాయి, గ్రీన్ కలర్ కాస్తాయి.
ఓకే.
గ్రీన్ కలర్ అయినాక మళ్ళీ పసుపు కలర్ వస్తాయి.
ఓకే.
పసుపు కలర్ వచ్చినాక ఈ కలర్ వస్తాయి. ఈ కలర్ వస్తే మంచిగా అయినాయి కదా ఈరయ్య ఈ పండ్లు బాగున్నాయి అంటే తెంపిరా, కొన్ని తెంపిరా అంటే తెంపిచ్చిండు.
ఓకే ఓకే. కానీ ఎంత బాగున్నాయి టేస్ట్ అసలు,
బాగుంటాయి ఇవి ఈత పండ్లు.
మస్తు టేస్ట్ నిజంగా.
ఈత పండ్లు అంటారు.
అవి ఇవి పిచ్చి పిచ్చి తినడానికన్నా ఇలాంటివి తింటే ఎంత ఆరోగ్యము, ఎంత టేస్టో.
ఇవి మందులు లేని పండ్లు కదా, ఎంత బాగుంటాయి. ఇప్పుడు ఇక్కడ ఖర్జూర పండ్లు తిన్న దానికన్నా ఈ పండ్లు తింటే చాలా బలము. ఈత పండ్లు అని అంటారు ఇవి.
నిజంగా ఒకటి తింటే ఆగబుద్ధి అయితే లేదే, కమ్మగా ఉన్నాయి.
మేము వెనకటికి ఏమైనాయి అంటే ఇవి మేము తెచ్చేది చిన్నప్పుడు తెచ్చుకొని ఎండాకాలం కదా వచ్చే పండ్లు, ఇవి ఎండాకాలం వస్తాయి.
ఓకే ఓకే.
ఎండాకాలంలో వచ్చినప్పుడు తెచ్చుకొని తినేది.
ఉమ్,
తిన్న తర్వాత ఎండ పోసుకోవాలి, తెచ్చుకోవాలి, ఎండ పోయాలి.
ఉమ్, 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 ఉమ్,
జర ఒక రోజు ఎండ పోసి ఇంట్లో పోసి ఒక కుండలో పోసి పెట్టేది. కుండలో పోసి పెట్టి మళ్ళీ వానలు వచ్చినాక ఈ పండ్లు తినేసి చూసుకో.
ఉమ్. ఆహా, అన్ని రోజులు కుండలో పోసి అట్లా పెట్టేది.
కుండలో పోసి పెట్టేది. వానలు వస్తాయి కదా ఇప్పుడు, ఇంకా ఈ వానాకాలం కదా, ఇంకా నెల పోతే వానాకాలం కదా.
ఉమ్, ఉమ్.
ఆ వానాకాలంలో ఈ పండ్లు తినేది మంచిగా. ఈత పండ్లు బాగుండేవి.
అంటే
పిల్లలు ఏడిస్తే ఇవే పండ్లు పెట్టేది.
అంటే ఏదేది ఎట్లెట్లా దాచి పెట్టాలా, ఎట్లెట్లా తినాలనేది ప్రతిదానికి ఒకటి ఉంటుంది. అంటే అప్పుడు ఎండబెట్టాలా, కొంచెం కుండలో పోసి పెట్టి మళ్ళీ తర్వాత తినాలా.
తినేది అప్పుడు ఎండాకాలం కదా, ఇంకా తెచ్చి ఎండ పోసుకునేది.
అదే
ఇంకా పిల్లలు అడిగితే ఇన్ని పెట్టేది, వేరే వాళ్ళు అడిగినా పెట్టేది.
అదే అదే.
అగో అట్లా గింజ ఉంటుంది ఆ పండు, ఇంత
సేమ్ గింజ కానీ రుచి కానీ అంత ఖర్జూరం లాగానే ఉంది అచ్చం.
బాగుంటాయి పండ్లు వెనకటికి బాగా కాసేవి.
ఇగో నువ్వు పొలానికి వెళ్ళి చింత పువ్వు ఈత పండ్లు తీసుకొచ్చినావు కదా, నేను ఒకన్నా మాలకెళ్ళి నిమ్మకాయలు తెచ్చిన చూడు ఎట్లున్నాయి అసలు
ఇవేమి నిమ్మకాయలు అంటారు, నేను చూడలే ఎప్పుడు. ఇట్లున్నాయి, బాగా వెరైటీగా ఉన్నాయి నిమ్మకాయలు.
కదా. ఇట్లా పొడుగ్గా ఉండి పైన అంతా పొడుగుండి కింద వెరైటీ ఉంది.
ఎంత
ఇది వేరే దేశాన్ని అంటనే, మన దేశానివి కావు.
నీకేమి వేరే వేరే దేశాలవి మీరు షాపులలో చూస్తున్నారు, తెస్తున్నారు. మాకు వెనకటికి ఎక్కడ అమ్మ ఏవి లేవు. ఆ చెట్టుకు కాసిన నిమ్మకాయ రౌండ్ నిమ్మకాయలే తెలుసు మీకు. ఇప్పుడు అందరికీ ఇంకా కొత్త కొత్త దేశాలలో వండుతున్నాయి, అన్ని కొత్త కొత్తవి పండ్లు వస్తున్నాయి, షాపులలో బాగా చూస్తున్నారు.
అన్ని రకాల ఏడుకోయినా సరే నాకైతే ఎప్పుడు అదే ఉంటుంది. ఏదైనా మాల్కి వెళ్ళినంటే ఏం కొత్త వెరైటీ ఉంది చూద్దాము. ఇటు పాత రకానివి కావాలనిపిస్తుంది, అటు కొత్త రకాలవి కూడా కావాలనిపిస్తుంది. కానీ భలే గమ్మత్తుగా ఉంది కదా అసలు నిమ్మకాయ అంటే ఇది. ఇంకా ఇది చూసిర్రా మా అమ్మ diy మసిబట్ట, ఏది కూడా మా అమ్మ క్రియేటివిటీ అన్నట్టు ఎంత బాగా కుట్టింది. ఇంకా ఈ వర్క్ అంతా కూడా మా అమ్మనే చేసింది. మా అమ్మకైతే ఎంత మంచిగా అద్దాలు కుట్టడం, కచ్ వర్క్ కుట్టడం సూపర్ వస్తాయి అసలు. నాకు చిన్నగా ఉన్నప్పుడు భలే కుట్టేది కదా మా లంగాల మీద, ఫ్రాక్ల మీద.
అవును, అప్పుడు కుట్లు వెనకటికి బాగా కుడుతుంటున్నారు. నేను మరి కచ్చవరక కుట్టేది, ఒక చీర మీద కుట్టుకొని కట్టుకున్నా.
అదే
మళ్ళీ పూసల కుట్టు, కుక్కలు నక్కలు పిల్లులు చిలుకలు అన్నీ షోకేసి ఎన్ని కుట్టిన అనుకున్నావు నువ్వు.
షోకేస్లే. అవునవును,
బాగా కుట్టేది అప్పుడు, ఎక్కడి పైసలు దానికే పెడుతుంటే.
అదే పిచ్చి నాకు వచ్చింది, ఏదో కొత్త కొత్త చేయాలా, వెరైటీగా చేయాలన్నట్టు ఉంటుంది. ఇంకా ఇప్పుడైతే ఈ నిమ్మకాయ కోసి చూస్తే ఎట్లుందో, కొంచెం గట్టిగా ఉంది. ఇది కొయ్యకముందే నిమ్మకాయ వాసన అయితే మస్తు వస్తుంది. ఇట్లుంది చూడనికే. పులుపు ఎట్లుందో చూస్తా
మంచిగా వాసన వస్తుంది.
కదా, మంచి ఎంత మంచి వాసన వస్తుంది.
నిమ్మకాయనే కానీ మంచి వాసన వస్తుంది.
పుల్లగా ఉందంటావా అమ్మ? మరీ ఎక్కువ అనిపిస్తలేదు కదా, అంత పులుపు అనిపిస్తలేదు నాకు చూడు, అంటే కొంచెం తక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది.
కర్ణికాయ వాసన వస్తుంది, కర్ణికాయ వాసన వస్తుంది. కర్ణికాయలు గిట్లే వాసన వస్తాయి.
మస్తు పుల్ల
దీన్ని పులిహోర చేసుకోవచ్చు కదనే.
పులిహోర చేయొచ్చు.
ఇంకా రేపు పులిహోరకి జై
ఒక కాయ ఇప్పుడు అది బాగా ఎంత 6 కిలో బియ్యం పడతాయి.
కదా, బాగా పెద్దగా ఉంది కాబట్టి. కానీ కోస్తే కూడా ఎంత వెరైటీ ఉంది కదా అసలు. ఈ ఇత్తనాలు తీసేసి వస్తాయంటవా?
ఈ రేటుకి చూడు వస్తాయి,
వస్తాయి కానీ చాలా రోజులకు వస్తాయేమో. బాగా నేల మీద పెడితే మంచిగా వస్తాయి.
వేసి చూడు.
వేసి అయితే చూస్తా. ఇంకా పప్పు కొంచెం చల్లగా అయింది, ఈ గిన్నెలకు తీసుకుంటా. ఇలా రొట్టె చేస్తాం అనుకున్నా కానీ మళ్ళీ అన్నం వండినావు కదా, అన్నం వండితే మాత్రం నువ్వే తినిపోయారు. రొట్టె అయితే నేను తింటుంటే.
తినిపిస్తా తేవి, మరి తప్పుతుందా? కలిపి
ఎంత పెద్దోళ్ళమైనా కూడా అమ్మ కనిపిస్తే, అమ్మ తినిపిస్తే ఎంత మంచిగా అనిపిస్తుంది కదా. ఇప్పటికి నేను మా పిల్లలకు కూడా తినిపిస్తాను, మా అమ్మ వస్తే కూడా నాకు తినిపిస్తుంది.
పప్పు కలుపుతుంటేనే మంచిగా అనిపిస్తుంది.
మంచి వాసన వస్తుంది నిజంగా. ఇవాళ చింతపప్పు ఇది ఎన్నడూ చేయలే నేనైతే, ఫస్ట్ టైం. ఎంతసేపు chinta chiguru చేసినా కానీ చేయలే.
నేను కూడా చాలా ఏళ్ళు ఇంకా ఇక్కడ ఎప్పుడు కలవాలే కదా. ఇట్లా ఒకటేం లేవు, మంచిగా బాగుండవు, సూపర్గా కూర్చున్నావు.
ఉల్టా కూర్చున్నానా ఏంది నేను?
ముద్దలు
వడియాలు ఉంటే బాగుండేదే
వడియాలు గిడియాలు అన్నీ కింద అయితే మీ అనపోతువి మరి,
నిజంగా. ఉప్పొరకాయలు వడియాలు ఉండాలి పప్పుల.
అన్నీ కింద అనపోతువి.
ఇంకా ఆపబుద్ధి కాదు, ఈ అన్నం సరిపోదు. ఎందుకంటే chintachiguru pappu బాగుంది, అందులో మా అమ్మ చేస్తుంది కాబట్టి ఇంకా బాగుంది. అమ్మ తినిపిస్తుంటే ఎంత కమ్మగా ఉంటుందో. అమ్మ ఏం చేసినా కుదురుతుంది నాకు. అందుకనే అంటుంటా కదా ఎప్పుడు టమాటా చట్నీ అవి ఇవి అమ్మ చేసినట్టు రాదు, అమ్మ చేసినట్టు రాదు అని. ఒకటి అమ్మ చేతి టేస్టు, ఇంకోటి వచ్చి అమ్మ చేసినప్పుడు ఎప్పుడు కూడా మందులు లేని కూరగాయలు ఉండేది. ఇప్పుడేమో అన్ని మందుల కూరగాయలు అయినాయి. ఆ రెండిటి వల్ల ఆ టేస్ట్ అనేది చాలా వరకు తగ్గింది. ఇప్పుడు మళ్ళీ అమ్మ వచ్చింది, మందులు లేని పంటలు తింటున్నా కాబట్టి మస్తు రుచిగా. నువ్వు కూడా తినవే ఒక పుక్క.
ఇప్పుడు ఈ చింతపూతల మందు లేదు కదా, అందుకనే టేస్ట్ ఉంది. ఇంకొక బుక్క పెట్టుకో,
కొసురు కొసురు పెడుతుంది అమ్మ. నువ్వు కూడా బుక్క తినమ్మా, అంత నాకెట్టుడే కాదు, నువ్వు కూడా తిను.
టేస్ట్ చూస్తా నేను కూడా.
చూడు చూడు ఎట్లుందట.
మంచిగా బాగుంది టేస్ట్, కమ్మగా ఉంది.
ఇంకా పెట్టు పెట్టు పెట్టు, నాకు పెట్టు నాకు పెట్టు, మస్తు రుచి ఉంది.
ఇంకో పెట్టనా నీకు? ఇంకా పెడతా.
ఇక మిద్దె మీదే కదా,
నువ్వు అన్నా అనకున్నా బాగుంది, కమ్మగా ఉంది.
నిజంగా బాగుంది. అంటే అంత కమ్మగా అనిపిస్తుంది. ఇదేం పొడే
అది ఉలువ పొడి చేసిన పొద్దున
అట్లా? ఇది అయిపోయినాక ఇది కలుపుతావా?
కలుపుతా. ఇది ఒక బుక్క పెట్టి ఇది ఒక బుక్క తిను. తిన్న తర్వాత అది కలిపి అది టేస్ట్ చూపిస్తా.
నూనె వేస్తానే ఉలవ పొడిలా.
కొంచెం కొంచెం వెయ్యి, చాలు చాలు.
పొడిలల్లో ఎన్నైనా కూడా నెయ్యి కన్నా నూనె వేసుకోవాలి కదా, నూనె వేసుకుంటేనే మంచి రుచి ఉంటుంది.
నూనె వేసుకోవాలి. ఈరోజు చేసినా కదా పొడి,
అవును, ఈ పొడి కూడా చేస్తుంటే ఎంత కమ్మటి వాసన వస్తుందో అసలు. ఉలవ పొడి మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మా ఇంట్లో అయితే ఎప్పుడు అమ్మ వచ్చినప్పుడు అమ్మ చేస్తుంటుంది, అమ్మ రానప్పుడు నేను కూడా అంతే కంది పొడి కానీ ఉలవ పొడి కానీ ఇలాంటి పొడులన్నీ చేస్తుంటా. అవిసె పొడి కూడా చాలా బాగుంటుంది, కరివేపాకు పొడి.
అన్నీ ఇటువంటివి చేసుకొని తినాలి. ఉలవ పొడి, కరివేపాకు పొడి, అవిసెల పొడి, ముద్ద. మీ నాయన ముద్ద తిను.
చిన్నప్పుడు ఇట్టే పెట్టారు తినకుంటే మీ నాయన ముద్ద, మీ అమ్మ ముద్ద, మీ అక్క ముద్ద.
ఇదేమో
ఆహా, ఇదేవాళ్ళ ముద్ద?
తాత ముద్ద.
మా తాత పేరు పాపయ్య. అమ్మ తోటలో మాత్రం వంకాయలు రకరకాల వంకాయలు మస్తుగా వచ్చినాయి. కొయ్యవే నువ్వు ఇయ్యాల. ఇక్కడ చూసినావా?
అమ్మ చూస్తున్ననే ఇంతలా వంకాయ వచ్చింది, బాగా వచ్చింది కాయ.
అదే కదా.
తెంపేస్తా.
తెంచు తెంచు. అసలు ఒక్కొక్క వంకాయ ఇదైతే రెండు చేతుల పట్టే అంత వస్తుంది. జంబో వంకాయ అంటారు ఇది. ఎంత లేతగా ఉంటుందో లోపల అంత కండమ్మ ఇది మొత్తము.
ఈ కాయ చాలా బంద వస్తుంది,
మంచిగా మెత్తగా ఉంటుంది. మళ్ళీ ఇది రుచి కూడా చాలా బాగుంటుంది అసలు.
ఇంత బాగుంది, ఇంత లావుంది కాయ.
ఒక్క వంకాయ చూస్తే ఇట్లా రెండు చేతుల పట్టంత ఉంది. ఏం చేస్తావు చెప్పవే రేపు దీన్ని?
ఇదేం కాయ అంటారు?
ఇది జంబో వంకాయ.
జమ్ము వంకాయ. నా పేరు జమ్ము వంకాయ, బాహుబలి అని పెట్టాం.
బాహుబలి అని పెడదామా? బాగుంది. రేపు ఏం చేస్తావు చెప్పు దీంతో?
ఏం చేస్తా అంటే ఇట్లా మంచిగా నాలుగు మూలల ఇట్లా కోస్తాను, నాలుగు ముక్కలు కోసి మంచిగా ఇంట్లో ఎల్లిపాయ, కొబ్బరి అన్నీ వేసి మంచిగా సోయి చేసి ఈ కోసినాక ఇంట్లో పెట్టుతా, పెట్టి నింపి నూనె లేంచి నీకు ఇస్తా, తిని చూడమని
నింపుతావు. సూపర్. రేపు రొట్టె మీద జొన్న రొట్టె చేయి మరి.
చేసేస్తా. జొన్న రొట్టె.
జొన్న రొట్టె ఇది రేపు మా టిఫిన్. ఇంకా చూసినావే ఇక్కడ ఒక్క మొక్కకే ఎన్ని వంకాయలు అసలు. వర్షమే మా మిద్దె తోటలో అయితే వంకాయల వర్షం.
వంకాయలు బాగా కాసినాయి కదా చెట్టుకు, నాకు దోశ ఇట్లా పోయి నేను అన్నీ పట్టుకుంటాను, నువ్వేమో తెంపేసేయి.
మా అమ్మకైతే ఇట్లా పండుతుంటే ఇట్లా చూస్తుంటే ఎంత సంతోషం అనిపిస్తుందో.
ఎప్పుడు తెంపుకోవాలన్నట్టే ఉంటుంది, చెట్టు నిండా ఉన్నాయి కదా కాయలు, తెంపేసాయి.
చూస్తేనే చూస్తేనే కడుపు నిండుతుంది కదనే.
ఈ వంకాయలు ఎంత కలర్ బాగుంటాయి కదా, ఫుల్ కలరు, ఇవి చూస్తేనే మంచిగా అనిపిస్తుంది.
ఇంట్లోనే రెండు మొక్కలు ఉన్నాయి, రెండు రంగులు వస్తాయి అన్నట్టు. ఒకటేమో బేబీ పింక్, ఒకటేమో కొంచెం వైట్ లాగా వస్తుంది. ఎన్ని వంకాయలు ఇది ఒక్కదానికమ్మా. ఇది దగ్గర దగ్గర పెట్టి కూడా 2 ఏండ్లు అవుతుంది. ఇట్లా వంకాయ మొక్కలు ఎన్నేళ్ళు ఉంటాయి అసలు?
ఇంకా వంకాయ చెట్టు బాగానే 5 ఏళ్ళు ఉంటుందంట.
అట్లనే ఇది అయితే 2 ఏండ్లు అయింది వచ్చినప్పుడు పెట్టినా. ఇప్పటి వరకు ఇక్కడ చూసినావే ఇగో గుత్తి గుత్తి ఇట్లా.
5 ఏళ్ళు గుత్తి గుత్తే ఉండే, ఇంకా అటు అటు ఉండయి చూడు, ఎన్ని ఉండవు ఇంకా అనుకో.
ఇంక ఇగో ఇగో అమ్మా, ఇగో ఇవన్నీ ఉంటే మా అమ్మ కొయ్యకుంటే మాత్రం అస్సలు ఆగదు.
అవును అవును, చాలా ఉన్నాయి.
అన్నీ కోసే చేద్దాం, వంటలు చేద్దాం వంటలు చేద్దాం అని అంటది.
ఇవి చిన్న చిన్నగా మంచిగా ఉన్నాయి.
అన్నీ కోస్తా.
నేను రేపు మంచిగా ఇదేమంటారంటే వంకాయ సోగి పెట్టి వేస్తే పూర్ణ వంకాయ అంటారు.
అట్లా చేస్తావా?
పూర్ణ వంకాయ చేసి నీకు టేస్ట్ చూపిస్తా.
ఓకే, ఇక వంకాయ పండుగ అన్నట్టు ఒక 2-3 రోజులు వంకాయలే వంకాయలు.
వంకాయ కూడా ఆరోగ్యానికి చాలా మంచిది కదా.
బయట అయితే వంకాయకు ఎక్కువ పురుగు మందులు వేస్తారంట అమ్మ అన్నింటికన్నా. ఎందుకు పురుగు ఎక్కువ వచ్చి ఎక్కువ పురుగు మందులు వేసి పెంచుతారంట. అందుకనే వంకాయ వీలున్నంత వరకు మనము ఇంట్లో పెంచుకోవడమే మంచిది. ఇక చిన్న కుండీలల్లో పెట్టుకుంటే కొంచెం కాపు అనేది కొంచెం తక్కువ వస్తుంది, పెద్ద దాంట్లో పెట్టుకుంటే చాలా ఎక్కువ వస్తుంది. ఇక మన ఇంట్లో మనుషులను బట్టి పెంచుకునే వాళ్ళ. ఇక చూసినావే ఒక్క మొక్కకే నీ కొంగు నిండా వంకాయలు వచ్చేసినాయి
నా కొంగు నిండి వచ్చిన కిలో వంకాయలు అవుతాయి, బాగుండయే.
కదా అసలు.
ఒక్క చెట్టుకే కిలో ఉండే, ఇంకా ఉన్నాయి చెట్టుకు.
అవును తెంచుతున్నాయి. అటు సైడ్ ఉన్నాయి గీక్కున్నాయి అన్నీ ఇట్లా గీక్కుతున్నాయి చేతికి. ఇవన్నీ అటు సైడ్ ఒలిని మొత్తం లేపి వండుతా.
వంకాయ చెట్లు ఉండాలి కానీ ఒక్క చెట్టు ఉంటే ఇష్టంగా తినొచ్చు, వేరే వాళ్ళకి ఎట్టొచ్చు.
ఇంక ఇక్కడైతేనో చారల వంకాయ ఉన్నాయమ్మా. మన వెబ్సైట్లు ఇప్పుడు చూసుకుంటే అమ్మా దగ్గర దగ్గర 20 నుంచి 30 రకాల వంకాయలు ఉన్నాయివే.
ఇంకా వానాకాలం వస్తుంది కదా, 20 రకాల వంకాయలు వేయించి బాగా పండి.
<laughs> మస్తుంటాయి అసలు అమ్మ. ఇవేమో వైట్ పొడుగు వంకాయ. ఇందుట్లో 2 రకాలు ఉంటాయి. వైట్లో ఒకటి పొడుగు ఉంటుంది, ఒకటి రౌండ్ ఉంటుంది. ఇది పొడుగు. ఇంకా ఇది వచ్చేసేమో ముండ్ల వంకాయ అమ్మ.
అవును, చిన్నప్పుడు మాకు వంకాయ తోట ఉండే, ముండ్ల వంకాయలు అనేది.
ఇవే. ఇంక ఇక్కడ ఇంకోటి ఉంది, దీనికి ముండ్లు అనేటివి ఇట్లుంటాయి.
ఇదేం కాయ అంటారు శైలిలో?
ఇది కూడా గుమ్మడికాయలు, ఇది ఒక రకం అమ్మ. దీని పేరు వచ్చేసి బటర్నట్ స్క్వాష్ అంటారు.
ఇప్పుడు 2-3 రకాలు ఉంటాయా గుమ్మడికాయలు కూడా?
ఓ అమ్మ, మన దగ్గరనే ఇప్పుడు దగ్గర దగ్గర 10 రకాల గుమ్మడికాయలు ఉన్నాయి. ఇంకొక వారం అయితే మన మిద్దె మీద కూడా 10-15 రకాల గుమ్మడికాయలు కాస్తాయి.
ఒక్క రకమే తెలుసు, గుండుకాయనే తెలుసు గుమ్మడికాయ, కానీ ఇన్ని రకాలు ఉండేది తెలియదు.
ఇవి పోయినసారి అయితే ఎన్ని కాసినాయో తెలుసా అమ్మ. కూర వండుకుంటే తీయగా మంచిగా ఉంది అసలు, ఎంత కండ ఉండి సూపర్ ఉన్నది టేస్ట్ అయితే
కాయ చూడడానికి కూడా మంచిగా ఉంది చూడు, ఎంత నైస్గా.
కదా. సో
ఇవి పాలకూర విత్తనాలు అయినట్టుండయి చూస్తున్నా నేను. నువ్వు చూసినావా అసలు లేదా?
చూసి నెయ్యో మొత్తం అవ్వలేదు. ఇక్కడ పచ్చిగా ఉన్నాయి, ఇక్కడనేమో మంచిగా అయినవి. ఇంకా అయిన కాడికి తెంచి ఇవి 2-3 రోజులు అయినాక తెంచితే అయిపోతుంది కదమ్మా.
ఎంత బాగా అయినాయి చూడు పాలకూర గింజలు, చాలా అయినాయి.
ఇంట్లో అయితే ఒక్కటే మొక్క ఉందమ్మా, తెంచినా కొద్ది వస్తుంది అదైతే.
ఇగో ఎంత బాగా అయినాయి చూడు.
ఇగో ఎండినవి తీస్తా చూడే కొన్ని.
అవునే,
ఇగో
అవును కదా, ఎంత బాగా ఎండినాయి చూడు. అన్ని గింజలు మంచిగా అవుతున్నాయి.
ఇప్పుడు ఇవన్నీ మళ్ళీ వేసుకోవాలి.
మళ్ళీ వేసుకుంటే మస్తుగా అవుతుంది.
ఈసారి కింద రాలిన గింజలతోటి వానలు పడ్డాయి కదా, ఆకుకూరలు వస్తున్నాయి కదా, తెంచలేక అలసిపోతున్నమ్మా నేనైతే.
అవును, ఇంకా బాగా వస్తాయి. ఇదివరకు నుంచి ఇంకా వస్తాయి చూడు మీకు తోటల, మిద్దె తోటల
నిజంగా ఈసారి అయితే బచ్చల కూర కానీ ఆకు అన్ని తోటకూరలు అన్నీ విపరీతంగా ప్రతి కుండీలో వస్తున్నాయి అసలు.
అన్నీ రాలుతాయి కదా. ఒక కుండి ఉండే, ఇంకో పక్కకి ఇంకో కుండి ఉండే, ఇంకా రాలుతాయి, మొలుస్తాయి. వాన వచ్చినప్పుడే మొలుస్తాయి. మనం ఎన్ని నీళ్ళు పోసినా మొలవవు.
ఇంకా పులిచింత కూర కూడా వస్తుందమ్మా ఆడాడ. ఇక నువ్వైతేనే ఓపిక పెంచుతావు, రేపటెల్లుండి ఎప్పుడన్నా తెంచి పప్పులే
వేస్తాయి. సరే మరి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను.
నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సరే అమ్మ, అయితే మంచి పప్పు చేసినావు, పప్పు తినిపించినావు, అందరికి బాయ్ చెప్పిగా.
బాయ్, మళ్ళీ కలుద్దాం.